Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో వేడి వేడి గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు నేను లాంగ్ వీడియోలో అలసంద గారెలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. అలసంద బ్యాళ్ళు తీసుకోవాలి, బాగా అన్నీ ఏరేసుకోవాలి, రాళ్ళు ఉన్నాయి లేవనేది. నేను నైట్ 10 గంటలకు నానేసినాను. మళ్ళీ పొద్దున్నే ఆడించుకోవాలి బాగా కడుక్కొని. మీ ఎన్ని గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు, కానీ బ్యాళ్ళు నానాలి. 2 గంటల సేపు అయినా 3 గంటల సేపు అయినా. ఇప్పుడు ఆడించుకున్నాం చూడండి, ఆడించుకోవాలి. నేను కడుక్కున్నాను బాగా పొట్టు పోయేంత వరకు. బ్యాళ్ళు మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఆడించుకోవాలి. సాల్ట్ లేకుండా ఆడించుకున్నాము చూడండి. అంత ఇలాగే ఆడించుకోవాలి మనము. చూపి లాస్ట్లో కొన్ని ఉంటాయి కదా, ఇవి కూడా దీంట్లో వేసేసుకొని దీంట్లో అన్నీ మనము తెల్లవాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. అందుకని మీకు లాస్ట్లో చూపిస్తున్నాను. ఇలా లాస్ట్లో కొన్ని మిగిలి ఉంటాయి కదా, మనకి హెల్తీగా ఉంటాయి. నిండుకుంటే ఆడించుకోండి, హెల్తీగా ఉంటే ఇలా వేసుకోండి, నేను చెప్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి మనకి తగినన్ని. అలాగే కొత్తిమీర, ఎర్రగడ్డ. చూడండి, తెల్లవాయలు వేయాలి కంపల్సరీ, చాలా బాగుంటాయి తెల్లవాయలు అయితే. చాలా జనం ఇవన్నీ వేయరు, మేము ఇలా చేసి చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటాయి అలసంద గారెలు అనేది. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఆడించుకోవాలి. చూడండి, సాల్ట్ వేసుకోవాలి. వాటర్ అనేది కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము ఇవి. చూడండి, ఇలా ఆడించుకోవాలి కచ్చాపచ్చిగా. లాస్ట్లో ఒకవేళ మీకు లాస్ట్లో మిగలకోకుండా అనుకో, బ్యాళ్ళు అనేది మొత్తం ఆడిచ్చేసింటారు అనుకో, పక్కన ఆడించుకోండి పచ్చిమిరపకాయలు అవన్నీ. ఇప్పుడు చూడండి, ఇది కూడా దీంట్లో కలిపేసుకోవాలి మొత్తము. ఇలా ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ సాల్ట్, వంట సోడా అనేది కొంచెం వేసుకున్నాము, మళ్ళీ చూపిస్తాను అప్పుడు. చూడండి, అలసంద గారెలు చేసుకోవడానికి మనము స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాము. పెనం హీట్ అయింది, మనం తగినంత ఆయిల్ వేసుకున్నాం. ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఎందుకంటే గారెలు మునగాలి కదా. ఆయిల్ హీట్ అవనిద్దాం.
ఆయిల్ హీట్ అయ్యే లోపల మనము అప్పుడు ఉప్పు వేసుకోలే కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకొని కొంచెం వంట సోడా కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలి.
అంతా పట్టేలాగా.
ఆయిల్ హీట్ అయిందో లేదో అనేది కొంచెం వేసుకొని చూద్దాం. అప్పుడే వేసిన కొంచెం మీకోసం. హీట్ అయిపోయింది, ఇప్పుడు వేద్దాం, వడలేద్దాం. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను ఇలా పేపర్తో ఎక్కువకుండా చేత్తోనే వేస్తాను, పేపర్ లేదు నా దగ్గర. అలా వేసుకోవాలి. అన్నీ ఇలా అనుకొని ఇలా బక్క పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకున్నాక అలా వేసుకోవాలి. మొత్తం అన్నీ అలసంద గారెలన్నీ అలాగే చేసుకోవాలి. ఇలా అనుకొని మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవాలండి. చూడండి, గారెలు అయితే బాగా వేగుతుంటాయి. ఇక్కడ అయితే మాకు గారెల్లోకి చికెన్ కూర, చికెన్ కర్రీ. మా ఇంట్లో మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అలసంద గారెలన్నా చికెన్ కర్రీ అన్నా చాలా ఇష్టం. వాళ్ళ కోసమే ఇవి చేస్తున్నాను. చూడండి, అన్నీ అయితే కాగిపోయినాయి. తీసుకున్నాం మన పక్కకి. ఎలా ఉన్నాయి మా గారెలు?
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి మా మమ్మీ లాగా, మా మమ్మీ స్టైల్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
చాలా బాగుంటాయండి.
మసాలా వడలు ఉంటాయి కదా, అలా ఉంటాయి.
అలా ఉంటాయి ఇలా.
ఇంకా అట్లా వేడి వేడి గారెలకి వేడి వేడి చికెన్ వేసుకొని తింటే ఆహా, ఏమి రుచి.
ఏంటంటే మాకు వానగానే పడుతుందండి, మేము బాగా తింటాము.
క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది.
కూల్గా ఉంది, అందుకని చికెన్ గారెలు చేస్తున్నాం. కుమ్మేస్తాం మేము మా బిడ్డలందరూ.
మెయిన్ మా డాడీ అండి, కాపు కాస్తున్నాడు.
కాపు వస్తున్నాడు. ఎప్పుడెప్పుడు అయితే తీసుకురండి తిన్నామని. మీ ఇంట్లో కానీ మీ మగవాళ్ళు అలాగే ఉన్నారా?
చూడండి ఫ్రెండ్స్, మన వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మేమైతే కుమ్మేయాలి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.